ఈరోజు వీడియోలో నేను మీకు Flipkart ఏదైనా ఐటెంని ఆర్ ప్రోడక్ట్ని ఎలా ఆర్డర్ చేయాలో చెప్తాను. చాలా సింపుల్గా చెప్తాను. మీరు వీడియోని క్లారిటీగా వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ముందుగా మీ మొబైల్లో ఉన్న ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని Flipkartని అయితే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసిన తర్వాత మీకు ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉండొచ్చు. సో అందుకే నేను మిమ్మల్ని అప్డేట్ చేసుకోమంటున్నాను. ఈ విధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి Flipkart అప్లికేషన్ని అప్డేట్ చేసుకోండి. అండ్ అప్డేట్ చేసుకున్న తర్వాత Flipkart అప్లికేషన్ని ఓపెన్ చేసుకోండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏదైతే ప్రోడక్ట్ కావాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ని సెర్చ్ చేసుకోండి. నేను యోగా మ్యాట్ అనేది నాకు కావాలనుకుంటున్నాను కాబట్టి నేను యోగా మ్యాట్ అనేది సెర్చ్ చేస్తున్నాను. సో మీరు ఏ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నారో అది ఇక్కడ సెర్చ్లో సెర్చ్ చేసుకోండి. సో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఓకే, నేను ఈ విధంగా సెర్చ్ చేశాను. నా ఐటెంని అయితే నేను చూస్ చేసుకుంటున్నాను ఏది కావాలనేది. సో మీరు కూడా మీకు మొబైల్ అయితే మొబైల్ ఆర్ వేరే ఏ ప్రోడక్ట్ అయినా దాని విధంగా సెలెక్ట్ చేసుకోండి. అండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రోడక్ట్ని కిందకి స్క్రాల్ చేస్తే ప్రోడక్ట్ కలరు అండ్ ప్రోడక్ట్కి సంబంధించిన డెలివరీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. అంటే seven days return seven days return ఇచ్చే ఆప్షన్ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. సో ఇప్పుడు మీరు దీన్ని కొనాలి అంటే కింద బై now అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆ బై now మీద క్లిక్ చేయాలి. యాడ్ యాడ్ టు కార్ట్ పక్కనే మీకు బై now అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఓకే, సో దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు డెలివరీ టు అనే అడ్రస్ అయితే చూపిస్తుంది. మీరు కొత్త కొత్తగా చేస్తున్నప్పుడు అడ్రస్ చూపించదు. మీకు ఏ విధంగా చూపిస్తుందో ఇప్పుడు నేను చూపిస్తాను. సో నేను చేంజ్ మీద అయితే క్లిక్ చేసుకుంటున్నాను. మీకు ఈ విధంగా అడ్రస్ అయితే చూపించదు మీరు కొత్తగా కనుక చేసేటప్పుడు. సో నేను మీకు ఏ విధంగా చూ చూపిస్తుందో చూపిస్తాను. ఓకే, ఇక్కడ add to new address click చేశాను. సో మీకు స్టార్టింగ్ ఈ విధంగా కొత్త అడ్రస్ యాడ్ చేసుకోమని చూపిస్తుంది. సో ఇక్కడ మీరున్న లొకేషన్ అదే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. అండ్ ఇక్కడ యాడ్ అడ్రస్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఓకే, మీ లొకేషన్ అదే తీసుకుంటుంది కాబట్టి యాడ్ అడ్రస్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీ హౌస్ నెంబర్ ఇచ్చి అండ్ అలాగే మీ నియర్ ప్లేస్ ఇవ్వండి, like near Hanuman temple, near గ్రామ పంచాయతీ, ఆ విధంగా అక్కడ ఎంటర్ చేసుకోండి. నేను జస్ట్ హౌస్ నెంబర్ సింపుల్గా ఎంటర్ చేశాను. ఓకే, సో దాని తర్వాత మీ ఫుల్ నేమ్ ఇచ్చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మీ యొక్క పూర్తి పేరు ఇచ్చి దాని తర్వాత కింద మీరు మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. సో ఇది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సేవ్ డీటెయిల్స్ అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసుకోండి. సో దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు అడ్రస్ సేవ్ అయిపోతుంది. దాని తర్వాత కింద కంటిన్యూ అనే ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని మీరు క్లిక్ చేసుకోవాలి. సో దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ప్రోడక్ట్ సంబంధించిన ప్రైస్ అయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడ పేటిఎం, గూగుల్ పే, ఫోన్పే అని ఉందా. సో వాటిని వే ఏదైనా దేనైనా సెలెక్ట్ చేసుకొని పే మీద క్లిక్ చేసి మీరు పేమెంట్ చేసేయచ్చు ఫోన్పే ద్వారా. పిన్ ఎంటర్ చేసుకుంటే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఒకవేళ మీరు క్యాష్ ఆన్ డెలివరీ చేస్తా అనుకుంటే మీరు కింద స్క్రాల్ చేసి ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని ప్లేస్ ఆర్డర్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ ఆర్డర్ మీద క్లిక్ చేయండి. సో అలా క్లిక్ చేసిన వెంటనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు మీ ప్రోడక్ట్ అనేది ఇంటికి వచ్చిన తర్వాత మీరు డబ్బులు అయితే పే చేయొచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా మీరు ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్లేస్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఆర్డర్కి సంబంధించిన డీటెయిల్స్ చూపిస్తుంది. మళ్ళీ మీరు ఆర్డర్ డీటెయిల్స్ చూద్దాం అనుకోవాలనుకుంటే Flipkart ఓపెన్ చేసి అకౌంట్స్ అని ఉంటుంది కింద, దాని మీద క్లిక్ చేసి టాప్లో ఆర్డర్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏవైతే ఆర్డర్ చేశారో ఆ ఐటమ్స్ చూపిస్తుంది, ఎప్పుడు వస్తుందని డేట్. సో ఇక్కడ నుంచి మీరు మీ యొక్క ప్రోడక్ట్ని ట్రాక్ చేసుకోవచ్చు. ఓకే, సో I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో చేశాను. ఈ వీడియోకి ఇంతే గైస్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you.